This is BHUVICHOWDARY, please subscribe my channel higher guidance. So Ethral కొట్టినప్పుడు మనకు ఆకు అనేది ఎంత శాతం రాలాలి అనేది ఒక మామూలుగా రైతులకు అనేది ఉంటుంది. కొంతమంది ఒకసారి కొట్టిస్తున్నారు, ఇంకొక ఈ ఫర్టిలైజర్ షాప్ల వాళ్ళు రెండు సార్లు కొట్టిస్తున్నారు, ఇంకోసారి రాలేకపోతే మూడు సార్లు కూడా కొట్టిస్తున్నారు. అది కామన్ సెన్స్ అనేది ఉండాలన్నమాట. ఎందుకంటే మనము ఇప్పుడు ఏదైనా ఒక మాత్ర ఒకసారి వేసుకుంటాము అంటే మామూలు అది పని చేయకపోతే ఇంకోసారి దాన్ని డోస్ పెంచుకుంటూ పోతే ఆ చెట్టు యొక్క ఈ వ్యవస్థ అనేది దెబ్బతింటుంది అనమాట, ఎకో సిస్టమ్ అనేది. సో అట్లాంటప్పుడు ఏమవుతుందంటే చెట్టు కూడా మామూలు స్ట్రెస్కి లోన్ అవుతుంది. ఏమైనా ఫ్లవరింగ్ డ్రాప్ కానీ ఒత్తిడికి గురైనప్పుడు, దాంతోపాటు ఈ తెగుళ్ళకు కానీ ఫస్ట్లో మనకి ఇనిషియల్గా యాంత్రనోస్ వస్తుంది అనమాట, చిన్నగా ఒక సూది మళ్ళీ నల్లగా మచ్చలు పడుతుంటాయి కాయల మీద, ఇవన్నీ రావడానికి ఛాన్సెస్ ఉంటాయి. దాంతోపాటు మీరు ఎప్పుడైనా కూడా పంటకి వెళ్ళేటప్పుడు మీరు మీ యొక్క రూట్స్ ఎట్లున్నాయి, వన్ వీక్ వాటర్ వదిలేక తర్వాత చెక్ చేసుకోండి ఏమైనా నెమిటోడ్స్ ఉన్నాయా. దాంతోపాటు సో ఇక్కడ చూసారా ఇది నైంటీ పర్సెంట్ రాలిపోయింది. సో నైంటీ పర్సెంట్ రాలిందంటే చాలా టాప్ అనమాట. సో ఇదంతా కూడా రాలిపోయిందంటే కనుక ఇంకా మీకు ఇంకా మీకంటే ఏదైనా సర్కాస్పురా కానీ యాంత్రనోస్ కానీ ఆకుల మీద ఎక్కడైనా ఉన్నా అది మీకు క్యారీ ఫార్వర్డ్ చేయకుండా మీకు కంట్రోల్ అవ్వడానికి ఛాన్సెస్ ఉంటాయి. ఎందుకంటే సర్కాస్పురా అనేది చెట్ల మీద కాదు, ఆకుల మీద ఎక్కువ మామూలు లైవ్లో ఉంటుందన్నమాట. సో అవి రాలిపోతే కనుక మీకు చాలా వరకు బెటర్ ఉంటుంది. ఇంకా చూసారా ఇదంతా చూడండి నాని రాలిపోయింది. ఇంకా దాంతోపాటు చెప్పాలంటే కనుక ఇనిషియల్గా ఏం చేసుకోవాలని చెప్పి కూడా చెప్తాను. ఫస్ట్ స్ప్రే అయితే కనుక రోగర్ ఎం ఫార్టీ ఫైవ్ కానీ, లేకపోతే ఇప్పుడు జీడ ఎక్కువ ఉంది కాబట్టి థైమాక్సిమం కానీ, ఇమిడాకు పోవట్లేదు, ఇమిడాకి జీడ పోవట్లేదు, థైమాక్సిమం విత్ ప్రైడ్ కలుపుకోండి, బాగా సొల్యూషన్ ఉంది, తక్కువ రేట్లో అయిపోతుంది. సో ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. ఇంకా దాంతోపాటు చెప్పాలంటే కనుక మీరు స్ప్రే చేసుకోవాల్సింది ఏంటంటే ఇంకా ఫసల్ కానీ ఈ ధనా క్రాప్ సైన్స్ వాళ్ళది బాగా రిజల్ట్ ఉంది. దాంతోపాటు ఇప్పుడు వైష్ణవి బయోటెక్ వాళ్ళది రాజారాణి రాజారాణిని ఒక మాలిక్యూల్ వచ్చింది. అదేంటంటే మీకు మోర్ దాన్ నెక్స్ట్ లెవెల్ అనమాట రాజనందినికి, అది కూడా రిజల్ట్ బాగుంది, ట్రై చేయండి. ఇంకా దాంట్లోకి ఎప్పుడైనా కూడా బోరాన్ కానీ ఈ ఫ్రీ అమినో యాసిడ్స్ అని వస్తాయి, ప్రోమో యాక్టివ్ అని అగ్రేషియా వాళ్ళది, అది కూడా రిజల్ట్ బాగుంది, దాన్ని కలుపుకున్నా కూడా సరిపోతుంది. ఇంకా ఈ స్ప్రేస్ అంటే గిన రోకో కానీ సాఫ్ కానీ ఇనిషియల్ స్ప్రేస్, లేకపోతే మీకు ఏమైనా ఒట్టిపులు పడుతుందంటే టిల్ట్ కానీ, ఈ కాంబినేషన్స్లో మీరు స్ప్రే చేసుకోవాల్సి వస్తుంది. ఇంకా ఎప్పుడైనా కూడా రాజారాణి కలిపేటప్పుడు మాత్రం సున్నా రెండు ముప్పై నాలుగు కానీ థర్టీన్ జీరో ఫార్టీ ఫైవ్ కానీ, ఈ సిచ్యువేషన్లో థర్టీన్ జీరో ఫార్టీ ఫైవ్కి ఫ్లవరింగ్ బాగా ఇనిషియేట్ అవుతుంది, గుర్తుపెట్టుకోండి. సో అందరూ ఏంటంటే బ్లైట్ వస్తుంటే బ్లైట్ అంటే ఈ నైట్రోజన్ అనేది కూడా ముఖ్యం. అదేంటంటే మనకి ఈ సిచ్యువేషన్లో అంత ఎఫెక్టివ్గా యాక్షన్ చేయదనమాట. ఎందుకంటే ఈ హ్యూమిడిటీ అనేది ఎక్కువ ఉంటుంది కదా, ఓన్లీ ఇప్పుడు టెంపరేచర్ ఎక్కువ ఉంటుంది, హ్యూమిడిటీ అనేది డిఫరెంట్, టెంపరేచర్ అనేది డిఫరెంట్, ఇవన్నీ కూడా గుర్తుపెట్టుకోండి. సో మీరు చేసేటప్పుడు మాత్రం ఈ ఒట్టిపుల్ల పడినా కూడా ఏదన్నా అంత పంట వాటర్ ఇనిషియేట్ యాక్టివేట్ అయినా కూడా ఒట్టిపుల్లలు కూడా తీసేసుకోండి. మీకు తీసేసుకుంటే కానీ ఇంకా కొంచెం మామూలు చెట్టు అక్కడ గ్రోత్ ఆగిపోతుంది అనమాట, అంటే అది విల్టుకు తిరుక్కోవడానికి కూడా ఛాన్సెస్ ఉంటాయి. ఇవన్నీ కూడా చే చేసుకోండి. ఇంకా డ్రిప్లో అయితే కన్నా జనరల్ లిక్విడ్ లోకమంగళ వాళ్ళు తక్కువ పడుతుంది.
సో సో సుమారుగా మూడు వేల లోపల ఇరవై లీటర్ల క్యాన్లు దొరుకుతున్నాయి. అది ట్రై చేయండి, బాగా రిజల్ట్ ఉంది, బాగా డెన్సిటీ కూడా ఎక్కువ ఉంది. దాంతోపాటు చెప్పాలంటే కూడా ఒకసారి వా రూట్స్ డెవలప్ అవడానికి హ్యూమిక్ యాసిడ్ కానీ దాని బేస్డ్ కానీ హ్యూమిక్ యాసిడ్ లిక్విడ్ కానీ మీకు ఏది అవైలబుల్ ఉంటే దాన్ని వదులుకోండి. ఇంకా అరవై ఇరవై సున్నా యాభై రెండు ముప్పై నాలుగు పన్నెండు అరవై ఒకటి డ్రిప్లో వదులుకుంటున్నారు, అవైతే పర్లేదు. దాంతోపాటు చిన్న న్యూట్రిషన్స్ కూడా వాడండి, లేకపోతే సీవీడ్ కానీ ఫల్విక్ యాసిడ్ అయితే స్ప్రే చేసుకోండి. తేనెటీగలు రావడానికి ఛాన్సెస్ ఉంటాయి. ఫల్విక్ బేస్డ్ ఏదైనా మీరు స్ప్రే చేసినప్పుడు తేనెటీగలు వాసనకు వస్తాయన్నమాట. సో ఇవన్నీ కూడా గుర్తుపెట్టుకోండి, ఎందుకంటే తోట నలుపులోకి వచ్చింది అనుకోండి ఆటోమేటిక్గా మీకు పంట అనేది ఒక టెన్ ఫిఫ్టీన్ డేస్ లేట్ అయినా కూడా మంచి సెట్టింగ్ అనేది ఉంటుంది అనమాట. సో అది guys, please subscribe my channel Higher Gardens.